Dear students, welcome to my classroom. సంఖ్యలతో ఆడుకుందాం అనే అధ్యాయంలో మనం మొదటి పీరియడ్లో 2, 5 మరియు 10ల యొక్క భాజనీయత సూత్రాలు నేర్చుకోవడం జరిగింది. ఒకసారి 2 యొక్క భాజనీయత సూత్రం గుర్తుకు తెచ్చుకుందాం. ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో 0, 2, 4, 6, 8, 10లలో ఏదైనా ఒక సంఖ్య ఉంటే అది మనకు 2 చేత భాగించబడుతుందని తెలుసు. ఏంటి? 0, 2, 4, 6, 8 వీటిలో ఏదైనా అంకె ఒకట్ల స్థానంలో ఉంటే ఆ సంఖ్య 2 చేత భాగించబడుతుంది. ఉదాహరణకు 3584 ఉంది. ఇక్కడ ఒకట్ల స్థానంలో మనకు 4 ఉంది కాబట్టి అది 2 చేత భాగించబడుతుంది. అదేవిధంగా 9,08,704 లేదా 6 తీసుకోండి. ఇక్కడ ఒకట్ల స్థానంలో 6 ఉంది కాబట్టి అది 2 చేత భాగించబడుతుంది. అదేవిధంగా 5 యొక్క భాజనీయత సూత్రం ఏంటి? ఒకట్ల స్థానంలో 0 లేదా 5 ఉండాలి. ఉదాహరణకు 3405, ఒకట్ల స్థానంలో 5 ఉంది కాబట్టి ఇది 5 చేత భాగించబడుతుంది. అట్లాగే 1,92,310, ఒకట్ల స్థానంలో 0 ఉంది కాబట్టి ఇది 5 చేత భాగించబడుతుంది. అదేవిధంగా ఇంకోటి ఏంది? 10, ఒకట్ల స్థానంలో 0 ఉంటే మాత్రమే అది 10 చేత భాగించబడుతుందని తెలుసుకున్నాం. ఒక సంఖ్య 10 చేత భాగించబడిందంటే అది 2 చేత మరియు 5 చేత భాగించబడుతుందని కూడా తెలుసుకున్నాం. ఇంకొక విషయం ఏంటి? మామూలుగా మనకు 2 చేత భాగించినప్పుడు ఏ ఏ శేషాలు వస్తాయి? 0 శేషం వచ్చే అవకాశం ఉంది, 1 శేషం వచ్చే అవకాశం ఉంది. 0 శేషం ఎప్పుడు వస్తుంది? 0, 2, 4, 6, 8 ఉన్నప్పుడు 0 శేషాలు వస్తాయి. అలా కాకుండా 1, 3, 5, 7, 9 ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యలను భాగించినప్పుడు మనకు శేషం 1 వస్తుంది.
అదేవిధంగా 5 చేత భాగించినప్పుడు మనకు ఏ ఏ శేషాలు వస్తాయి? 0, 1, 2, 3, 4 శేషాలుగా వస్తాయి. మరి ఇందులో 0 శేషం ఏ ఏ సందర్భాలలో వస్తుంది అంటే 0 5 ఉన్నప్పుడు శేషం 0 వస్తుంది. 1 6 ఉన్నప్పుడు శేషం 1 వస్తుంది. 2 7 ఉన్నప్పుడు శేషం 2 వస్తుంది. ఎందుకంటే 5 2 10 ఉన్నప్పుడు 2 వస్తుంది చివరికి శేషం, లేదా 5 3 15 అన్నప్పుడు శేషం 2 వస్తుంది. ఆ విధంగా 3 8 ఉన్నప్పుడు శేషం 3 వస్తుంది. 4 9 ఉన్నప్పుడు శేషం 4 వస్తుంది. ఓకే, మరి ఈ విధంగా మనకు 2 మరియు 5 మరియు 10ల యొక్క భాజనీయత సూత్రాలు చూడడం జరిగింది. మరి నెక్స్ట్ తదుపరి భాజనీయత సూత్రం మనం 9 యొక్క భాజనీయత సూత్రం. 9 యొక్క భాజనీయత సూత్రం ఇప్పుడు చూద్దాం. అయితే మామూలుగా మనం ఏబీసీలు వరుస అంకెలుగా కలిగిన 3 అంకెల సంఖ్యను ఏ విధంగా తీసుకుంటాం? 100A plus 10B plus సిగా తీసుకుంటాం. మరి ఇప్పుడు ఈ 100A plus 10B plus సిని మనం ఈ విధంగా రాసుకోవచ్చు కదా. 100ను 99 ప్లస్ 1 గాను, 10ని 9 ప్లస్ 1 గాను రాసుకోవచ్చు. కాబట్టి దీన్ని నేను 99A plus ఏ గాను, 9B plus B గాను రాసుకున్నాను. చివరికి సిని అదే విధంగా రాసుకున్నాను. ఇప్పుడు 99 9లో 9 ఉమ్మడి కారణాంకం కాబట్టి ఈ రెండిట్లో 9ని ఉమ్మడి కారణాంకంగా తీసుకుంటూ రాస్తే 9 ఇంటూ ఇక్కడ మనకు 99 9లో 9 ఉమ్మడి కారణాంకంగా రాయొచ్చు కాబట్టి దాన్ని ఆ విధంగా రాస్తే 9 ఇంటూ 11A plus B అవుతుంది. మిగిలిన ఏ ప్లస్ బి ప్లస్ సిలు. ఇక్కడ 9 ఇంటూ 11A plus B అంటే అర్థమైంది 9 యొక్క గుణిజము కాగా ఇంకా A plus B plus C మిగిలి ఉన్నది. అంటే ఈ A plus B plus C 0 అయితే, అంటే శేషం మనకు 0 రావాలి. A plus B plus C కూడా 9 చేత భాగించబడాలి. So A plus B plus C కూడా ఉండొద్దు. అంటే A plus B plus C కూడా 9 చేత భాగించబడితే అప్పుడు మనకు ఈ మొత్తం సంఖ్య 9 చేత భాగించబడుతుంది. కాబట్టి ఇక్కడ 9 ఇంటూ 11 ఏ ప్లస్ బి అనేది 9 చే భాగింపబడును. మరి పూర్తి సంఖ్య కూడా 9 చే భాగింపబడాలంటే మిగిలిన A plus B plus C అంటే మనం తీసుకున్న సంఖ్యలోని అంకెల మొత్తం కూడా 9 చేత భాగింపబడాలి. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఒక సంఖ్య 9 చేత భాగించబడాలంటే అందులోని అంకెల మొత్తం కూడా 9 చేత భాగించబడాలి. ఇది 9 యొక్క భాజనీయత సూత్రము. ఒక సంఖ్య 9తో భాగింపబడాలంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తం 9 చే భాగింపబడాలి. అదేవిధంగా మరి 3 యొక్క భాజనీయత సూత్రం కూడా మనం ఇదే మాదిరిగా చూస్తాం. ఇదే విధంగా ఏ కామా బి కామా సిలు వరుస అంకెలుగా కలిగిన 3 అంకెల సంఖ్యను 100 ఏ ప్లస్ 10 బి ప్లస్ సిగా రాస్తాం. మరి 100 ఏ ప్లస్ 10 బి ప్లస్ సిను ఇంతకుముందు మాదిరిగానే 99 ఏ ప్లస్ ఏ 9 బి ప్లస్ బి ప్లస్ సిగా రాస్తాం. అయితే ఇక్కడ ఈ రెండిట్లో మనం 3 ఉమ్మడి కారణాంకంగా రాద్దాం. ఇప్పుడు 3 ఉమ్మడి కారణాంకంగా రాస్తే 33 ఏ ప్లస్ 3 బి, 3 ఇంటూ 33 ఏ ప్లస్ 3 బి అవుతుంది. మళ్ళీ A plus B plus C మిగులుతుంది. సో ఆల్రెడీ 3 ఇంటూ 33 ఏ ప్లస్ 3 బిగా ఉంది కాబట్టి అది 3 చేత భాగింపబడుతుంది. ఇప్పుడు A plus B plus C కూడా 3 చేత భాగింపబడితే పూర్తి సంఖ్య, ఇవ్వబడిన పూర్తి సంఖ్య కూడా 3 చేత భాగింపబడుతుంది. కాబట్టి మనకు ఏంటి, ఇప్పుడు ఇవ్వబడిన సంఖ్య 3 చేత భాగింపబడాలంటే A plus B plus C కూడా 3 చేత భాగింపబడాలి. A plus B plus C అంటే ఏంది? ఇవ్వబడిన సంఖ్యలోని అంకెల మొత్తం. దేర్ఫోర్ మనం ఏం చెప్పొచ్చు? ఒక సంఖ్య 3తో భాగింపబడాలంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తం 3 చేత భాగింపబడాలి. ఈ రెండింటి ధర్మాలలో మనకు సారూప్యత ఉంది. ఏంటి? అంకెల మొత్తం 9 చే భాగింపబడితే ఆ సంఖ్య 3 చేత భాగింపబడుతుంది, 9 చే భాగింపబడుతుంది. అంకెల మొత్తం 3 చేత భాగింపబడితే ఆ సంఖ్య కూడా 3 చేత భాగింపబడుతుంది. ఈ రెండు మనకు దగ్గర దగ్గరగా ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనం ఈ భాజనీయత సూత్రాల మీద ఆధారపడి అభ్యాసము 15.2ని ప్రారంభిద్దాం. ముందుగా 345A7, దాన్ని మనం ఏ విలువ తెలియదు కాబట్టి మొత్తం చదవలేం కదా. అంటే ఇక్కడ పదుల స్థానంలోని అంకె ఏగా ఉంది, అది 5 ఇంటూ ఏ ఇంటూ 7 కాదు. మామూలుగా 5x అంటే 5 ఇంటూ ఎక్స్గా తీసుకుంటాం కదా, ఆ విధంగా కాదు. ఇక్కడ ఏ అనేది పదుల స్థానంలోని అంకె. ఈ విధంగా ఇవ్వబడిన అంకె ఈ 345A7 3తో నిశ్శేషముగా భాగింపబడిన ఏ యొక్క విలువ కనుగొనుము. ఇది మన సమస్య.
3తో నిశ్శేషంగా భాగింపబడుతుందంటేనే ఆ సంఖ్యలోని అంకెల మొత్తం 3 చేత నిశ్శేషంగా భాగింపబడుతుంది అని అర్థం. ఆ విధంగా ఉంటే ఏ యొక్క విలువ ఎంత? ఇది సమస్య. ఇప్పుడు మనం ఇవ్వబడిన సంఖ్య తీసుకుందాం, 3 4 5 8 7. మరి ఇందులోని అంకెల మొత్తం ఎంత? 3 + 4 + 5 + a + 7. ముందుగా మనం అంకెల్ని కూడుకుంటే 3 4 7 5 12 7 19, అంటే 19 + ఏ అవుతుంది. ఇప్పుడు మనకు ఇవ్వబడిన సంఖ్య 3తో నిశ్శేషంగా భాగింపబడితే అంకెల మొత్తం 19 + ఏ కూడా 3తో నిశ్శేషంగా భాగింపబడుతుంది కదా. మరి 19 + ఏ 3తో నిశ్శేషంగా భాగింపబడాలంటే ఏ యొక్క స్థానంలో ఏమేమి ఉండొచ్చు అంకెలు? మనం 0 నుంచి 9 వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే ఏ అనేది ఇక్కడ సంఖ్య కాదు, అంకె. కేవలం ఒక అంకె మాత్రమే తీసుకోవాలి. చూడండి, 0 తీసుకుంటే 3 చేత భాగింపబడుతుందా? భాగింపబడదుగా. 19 + 0 అంటే 19, భాగింపబడదు 3 చేత, 3 6 18 అవుతుంది. తర్వాత వచ్చేది 21 కదా. 3 చేత భాగింపబడే తదుపరి సంఖ్య 19 తర్వాత 21. 21 రావాలంటే ఏ స్థానంలో ఏముండాలి? 2 ఉండాలి. ఇంకా అదేవిధంగా 21 తర్వాత దేని చే భాగింపబడుతుంది? 24. 24 రావాలంటే 19 + 5 అయితే 24 అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏకి మనం ఏ విలువలు వస్తున్నాయో ఒకసారి చూసుకోండి. ఒకసారి 2, ఒకసారి 5, అదేవిధంగా 27 కూడా వస్తుంది. అంటే 19 + 8 అయితే 27 అవుతుంది. అంటే ఇప్పుడు అంకెల మొత్తం 19 + ఏ అనేది 3 చేత భాగింపబడాలంటే ఏ స్థానంలో ఏమేమి ఉండాలి? 2, 5, 8. మరి మనకు కనిపించచ్చు 11 కూడా కదా. కానీ 11 అనేది 2 అంకెల సంఖ్య కాబట్టి కేవలం మనం ఒక అంకె సంఖ్యలు మాత్రమే తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం ఏకి తీసుకునేగలిగే విలువలు ఏంటి? 2, 5, 8. సో 19 + ఏ 3 చే నిశ్శేషంగా భాగింపబడాలంటే ఏ is equal 2 లేదా 5 లేదా 8 కావాలను. కాబట్టి దేర్ఫోర్ ఏ యొక్క విలువలు 2, 5, 8. నెక్స్ట్ మరో సమస్య చూద్దాం. 2 7 9 1 ఏ 9తో నిశ్శేషంగా భాగింపబడిన ఏ యొక్క విలువ కనుగొనుము. ఇది కూడా సేమ్ మనకు ఇంతకుముందు సమస్య మాదిరిగానే ఉంది. మరి ఇవ్వబడిన సంఖ్య 2791a.
ఇందులోని అంకెల మొత్తం 2 + 7 + 9 + 1 + a అంటే 2 7 9, 9 9 18 + 1 19. ఇంకా ఏ విలువ తెలియదు కాబట్టి 19 + ఏ. ఇప్పుడు ఇవ్వబడిన సంఖ్య 9తో నిశేషంగా భాగింపబడుతుంది అంటేనే అందులోని అంకెల మొత్తం కూడా 9 చే భాగింపబడుతుంది. అంటే 19 + ఏ కూడా 9 చే భాగింపబడుతుంది. ఇప్పుడు చూడండి, ఏ స్థానంలో ఏ అంకె ఉంటే 9 చే భాగింపబడుతుంది? 0 ఉంటే భాగించబడదు, 2 ఉంటే భాగించబడదు. అట్లా చూసుకుంటే మనకు కేవలం 8 ఉన్నప్పుడు 19 + 8 27 అనేది 9 3లో పోతుంది. కాబట్టి ఏకు మనము తీసుకునగలిగే ఏకైక విలువ ఏంటిది? 8. సో 19 + ఏ 9 చే నిశేషంగా భాగింపబడాలంటే ఏ is equal to 8 కావాలి. సో ఇవ్వబడిన సంఖ్య 2791a, అది 9తో నిశేషంగా భాగింపబడాలంటే 19 + ఏ నిశేషంగా భాగింపబడాలి. మరి 19 + ఏ నిశేషంగా భాగింపబడాలంటే ఏ is equal to 8 కావాలి. ఇక్కడ చైన్ రూల్ లాగా వస్తుంది చూడండి. ఒక నిబంధన నుంచి ఇంకో నిబంధన లాగా వెళ్తున్నాం మనం. కాబట్టి ఏ యొక్క విలువ ఎంత? కేవలం 8. తదుపరి మూడవ సమస్య చూద్దాం. 2, 3, 5, 9 మరియు 10తో నిశేషంగా భాగింపబడి కొన్ని సంఖ్యలు పేర్కొనండి. మరి ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. 10తో నిశేషంగా భాగింపబడుతుంది అంటే 2 5లతో కూడా నిశేషంగా భాగింపబడుతుంది కదా, అది రాద్దాం. అట్లాగే 9తో భాగించబడే సంఖ్య 9 యొక్క కారణాంకమైన 3 చేత కూడా భాగింపబడుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు 2, 3, 5, 9, 10 వీటన్నిటితో చూసుకునే బదులు జస్ట్ 10 9లచే భాగింపబడే సంఖ్యలు తీసుకుంటే అవి 2, 3, 5ల చేత కూడా భాగింపబడతాయి. కాబట్టి ఇదే రాద్దాం మనం. 10 మరియు 9ల చేత భాగింపబడే సంఖ్య 2, 3, 5, 9 మరియు 10ల చేత కూడా భాగింపబడును. కాబట్టి మనం కేవలం 10 మరియు 9ల చేత చూస్తే సరిపోతుంది. సో 10 మరియు 9ల చేత భాగింపబడే సంఖ్యలు ఏమవుతాయి చూడండి. 10 9 సాపేక్ష ప్రధాన సంఖ్యలు, అంటే వాటి కుమ్మడి కారణాంకం లేదు కాబట్టి వాటి లబ్ధం, మొట్టమొదటి లబ్ధం 90 మాత్రమే ఆ రెండింటి చేత భాగింపబడుతుంది. సో 90 వచ్చిన తర్వాత 90 యొక్క గుణిజాలన్నీ కూడా మరియు 10 9ల చేత భాగించబడతాయి కాబట్టి 90, 92 180, 93 270, ఈ విధంగా ఈ 90 యొక్క గుణిజాలన్నీ రాసుకుంటూ వెళ్ళొచ్చు. కాబట్టి ఇచ్చిన అంకెలన్నింటి చేత భాగింపబడే సంఖ్యలు 90, 180, 270, 360, ఆ విధంగా మనం రాసుకుంటూ వెళ్ళొచ్చు. ఓకే, నెక్స్ట్ నాలుగో సమస్య.
2a8 అను సంఖ్య 2తో నిశ్శేషముగా భాగింపబడిన ఏకు ఎన్ని విలువలు ఉండవచ్చు, ఏమి గమనించితిరి? సో ఇవ్వబడిన సంఖ్య 2a8, ఇది 2తో నిశ్శేషంగా భాగింపబడాలి. ఇప్పుడు చూడండి, మనకు ఆల్రెడీ ఇక్కడ మనకు 2తో భాగింపబడడానికి మనకు సూత్రం ఏంది? భాజనీయత సూత్రం. ఒకట్ల స్థానంలో 0 లేదా 2 లేదా 4 లేదా 6 లేదా 8 ఉండాలి. ఆల్రెడీ 8 ఉంది మనకు కదా. కాబట్టి ఇప్పుడు ఏ స్థానంలో 0 నుంచి 9 వరకు ఏదున్నా మనకు బాధ లేదు, కేవలం ఒక అంకె మాత్రమే ఉండాలి. కాబట్టి ఒక అంకె సంఖ్యలు ఏంటి? 0 నుంచి 9 వరకు. సో కాబట్టి ఇందులో ఒకట్ల స్థానంలో అంకె 8 కాబట్టి ఏ యొక్క స్థానంలో 0 నుండి 9 వరకు ఏ అంకెలు ఉన్నప్పటికీ ఇవ్వబడిన సంఖ్య 2 చే భాగింపబడును. మరి మనం ఏం గమనించవచ్చు? 2 యొక్క భాజనీయత నియమం కేవలం ఒకట్ల స్థానంలోని అంకె మాత్రమే ఆధారపడుతుందని గమనించవచ్చు. మనకు పదుల స్థానంలో, వందల స్థానంలో, వేల స్థానంలో ఏదైనా ఉండనివ్వండి, మనకు సంబంధం లేదు. ఒకట్ల స్థానంలో మాత్రం 0 లేదా 2 లేదా 4 లేదా 6 లేదా 8 ఉండాలి. కాబట్టి అదే విషయం గమనించాం మనం. ఓకే, నెక్స్ట్ ఐదో సమస్య చూడండి. 50b అనే సంఖ్య 5తో నిశ్శేషముగా భాగింపబడిన బికు రాయగల విలువలు కనుక్కోండి. మనకు ముందే తెలుసు ఏంది, బి ఒక సంఖ్య 5తో నిశేషంగా భాగింపబడాలంటే ఒకట్ల స్థానంలో 0 లేదా 5 ఉండాలి. కాబట్టి మనకు బికి తీసుకోగలిగే విలువలు ఏంటివి? 0 లేదా 5. బి యొక్క విలువలు 0 లేదా 5 కావాలి. నెక్స్ట్ మరొక సమస్య, 2p అను సంఖ్య 2తో 3తో నిశ్శేషంగా భాగింపబడిన పి విలువ కనుక్కోండి. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఈ 2తో భాగింపబడాలి, 3తో భాగింపబడాలి కదా. ముందు 2తో భాగింపబడాలి అంటే పి స్థానంలో 0, 2, 4, 6, 8లో ఏదో ఒకటి ఉండాలి. కాబట్టి 2తో భాగించబడడానికి పీకి తీసుకోగలిగే విలువలు ఏంటివి? 0, 2, 4, 6, 8. మరి 3తో నిశ్శేషంగా భాగింపబడాలంటే అంకెల మొత్తం 3తో పోవాలి. అంటే 2 + పి అనేది 3 చేత భాగించబడాలి. మరి 2 + పి అనేది 3 చేత భాగించబడాలి అంటే పి స్థానంలో 1 ఉండాలి కదా. 2 + 1 3 అవుతుంది. అదేవిధంగా 2 + 4 6 అవుతుంది. 2 + 7 9 అవుతుంది. అంటే 1 4 7 ఉన్నప్పుడు 3 చేత భాగింపబడుతుంది. ఇప్పుడు మనం ఈ రెండింటిలోను 2తో భాగించబడాలి, 3తో భాగించబడాలన్నప్పుడు ఈ రెండింటిలో పీకి ఉమ్మడిగా ఉండే విలువలు తీసుకోవాలి. చూడండి, ఇవ్వబడిన సంఖ్య 2p, ఇవ్వబడిన సంఖ్య 2 చేత నిశేషంగా భాగింపబడాలంటే p is equal to 0 లేదా 2 లేదా 4 లేదా 6 లేదా 8 అయి ఉండాలి. సో మొదటి కండిషన్కి p యొక్క విలువలు ఇవి. ఇప్పుడు రెండో కండిషన్ అంటే 3తో భాగించబడాలంటే అప్పుడు p యొక్క విలువలు ఏమొస్తాయో చూద్దాం. మరి 2p 3తో నిశేషంగా భాగించబడాలంటే ఇవ్వబడిన సంఖ్యలోని అంకెల మొత్తం 2 + p అనేది 3 చేత భాగింపబడాలి. మరి 2 + p భాగించబడాలంటే p is equal to ఏమై ఉండాలి? 1 అయి ఉండాలి, 4 అయి ఉండాలి, 7 అయి ఉండాలి. అంతేగా 2 + 1 3 అవుతుంది, 3తో పోతుంది. 2 + 4 అయితే 6, 3తో పోతుంది. 2 + 7 9 అయితే 3తో పోతుంది. సో మొదటి కండిషన్కి 2తో పోవాలంటే కండిషన్కి p యొక్క విలువలు 0 2 4 6 8. రెండవ కండిషన్ 3తో పోవాలంటే 1 4 7. రెండు కండిషన్లను పాటించాలంటే ఉమ్మడిగా ఏదైనా విలువ ఉందా? చూడండి, ఇక్కడ 4 ఉమ్మడిగా ఉంది. అంటే 2తో మరియు 3తో రెండింటితో నిశేషంగా భాగింపబడాలంటే p యొక్క విలువ ఏమై ఉండాలి? ఉమ్మడి విలువ 4 అయి ఉండాలి. సో ఇది ఈ సమస్య యొక్క సాధన. P యొక్క విలువ 4. సో తదుపరి ఇంకో సమస్య చూద్దాం. 5 4 z 5తో భాగించిన శేషం 2 వచ్చును, 3తో భాగించిన శేషం 1 వచ్చును. అయినా z విలువ కనుక్కోండి. సో శేషం 2 వస్తుందంటే ఒకట్ల స్థానంలో ఏముండాలి? 1 3 5, సారీ 5తో భాగించినప్పుడు, 5తో భాగించినప్పుడు శేషం 2 రావాలంటే ఒకట్ల స్థానంలో ఏముండాలి? 2 అయినా ఉండాలి, 7 అయినా ఉండాలి. మళ్ళీ 3తో భాగించినప్పుడు శేషం 1 రావాలి. ఆల్రెడీ అంకెల మొత్తం ఎంత? 9 + z. 9 + z 3తో పోతుంది. మరి ఇక్కడ శేషం 1 రావాలంటే z స్థానంలో ఎంత ఉండాలి? ఇంకొకటి ఉండాలి, లేదా 4 ఉండాలి, లేదా 7 ఉండాలి. ఈ రెండు కండిషన్లకు ఉమ్మడిగా ఉన్న విలువ z విలువ మనం తీసుకుంటాము. కాబట్టి ముందుగా సాధన చూడండి. ఇవ్వబడిన సంఖ్య 5 4 z.
ఇది 5తో భాగించినప్పుడు శేషం 2 రావాలంటే ఇక్కడ జెడ్ స్థానంలో ఏముండాలి? 2 అన్న ఉండాలి, 7 అన్న ఉండాలి. ఎందుకంటే 5 0 0 పోతే 2 శేషం ఉంటుంది, 5 1 5 పోతే శేషం 2 ఉంటుంది. కాబట్టి శేషం 2 రావాలంటే జెడ్ విలువ 2 లేదా 7 అయి ఉండాలి. మరి అదేవిధంగా 3తో భాగించినప్పుడు అంకెల మొత్తం 9 ప్లస్ జెడ్, మనకు శేషం 1 రావాలంటే జెడ్ స్థానంలో 1 అని ఉండాలి, 4 అని ఉండాలి, 7 అని ఉండాలి. మరి ఇప్పుడు రెండు కండిషన్లు పాటించాలంటే ఉమ్మడిగా ఏముంది? జెడ్ ఉంది. కాబట్టి జెడ్ విలువ మనకు 7 అని తెలుస్తుంది. సో 5 4 జెడ్ని 5తో భాగిస్తే 2 శేషము, 3తో భాగిస్తే 1 శేషం రావాలంటే రెండిట్లో రెండు కండిషన్లలో ఉమ్మడిగా ఉన్న విలువ జెడ్ is equal to 7. Therefore Z యొక్క విలువ 7. మరి ఇంకొక సమస్య చూద్దాం. సేమ్ అదే విధంగా ఉంది. 27q 5తో భాగించినప్పుడు 3 శేషం, 2తో భాగించినప్పుడు 1 శేషం, అయినా 3తో భాగించినప్పుడు వచ్చు శేషమును కనుగొనుము అన్నాడు. అంటే అసలు ముందు ఈ సంఖ్యను 3తో భాగిస్తే ఎంత శేషం వస్తుందో ఎలా తెలుస్తుంది? క్యూ ఎంతో తెలవాలి. కాబట్టి మొదటి రెండు కండిషన్ల నుంచి మనం క్యూ విలువ కనుక్కొని అప్పుడు దాన్ని 3 చే భాగించినప్పుడు శేషం కనుక్కుంటాం. కాబట్టి ముందుగా ఇవ్వబడిన సంఖ్య 27q, దీన్ని 5తో భాగించినప్పుడు శేషం 3 రావాలంటే ఏమేమి ఉండాలి? క్యూ విలువలు 3 లేదా 8. అదే 2తో భాగించినప్పుడు శేషం 1 రావాలంటే 1 లేదా 3 లేదా 5 లేదా 7 లేదా 9. మరి రెండింటిలో ఉమ్మడి విలువ ఏముంది మనకు? 3. కాబట్టి జెడ్ విలువ 3. ఓకే, జెడ్ 3 రాస్తే ఇవ్వబడిన సంఖ్య ఏమవుతుంది? 27 క్యూ అంటే క్యూ is equal 3 కాబట్టి 273. ఓకే, ఇప్పుడు దీనిలోని అంకెల మొత్తం ఎంత? 12. మరి 12 3 చేత భాగించబడుతుంది కాబట్టి ఈ ఇవ్వబడిన సంఖ్య కూడా 3 చేత నిశ్శేషంగా భాగింపబడుతుంది. కాబట్టి ఇవ్వబడిన సంఖ్యను 3తో భాగించినప్పుడు వచ్చే శేషం ఎంత? 0. సో ఇవ్వబడిన సంఖ్యను 3తో భాగించే వచ్చే శేషం 0. ఇది ఈ సమస్య యొక్క సాధన. తదుపరి క్లాస్లో మరికొన్ని భాజనీయత నియమాలు తెలుసుకుంటూ మరికొన్ని సమస్యలు చేద్దాం. అప్పటి వరకు సెలవు. బాయ్.